స్నేహితున్నని నమ్మించాడు, స్నేహంగా ఉంటున్నట్టు నటించాడు, సరదాగా షికారుకెళ్దామని తీసుకెళ్లాడు, పార్టీ చేసుకుందామని మభ్యపెట్టాడు. ఇదంతా నిజం అనుకున్న యువతి మోసపోయింది. స్నేహం ముసుగులో జరగబోతున్న ఘోరాన్ని ఊహించలేకపోయింది. స్నేహితుడు ఇచ్చిన కూల్ డ్రింక్ తాగిన వెంటనే మత్తులోకి జారుకుంది. స్పృహలోకి వచ్చేసరికి దారుణం జరిగిపోయింది. అత్యంత పాశవికంగా అత్యాచారానికి గురైంది. శ్రీకాకుళం జిల్లాలో జరిగింది దారుణం.
శ్రీకాకుళం జిల్లాలో దారుణం జరిగింది. షికారుకెళదామని ఓ యువతిని తీసుకువెళ్లిన స్నేహితుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. రాజాం నగర పంచాయతీ పరిధిలోని సారథి గ్రామానికి చెందిన రమణ ఓ యువతితో స్నేహంగా ఉంటున్నాడు. రమణ తన స్నేహితుడైన రవిని ఆమెకు పరిచయం చేశాడు. షికారుకు వెళదామని పిలవడంతో ఆ యువతి కూడా ఒప్పుకుంది. పొందూరులో యువతి తన పని ముగించుకున్న తరువాత ముగ్గురు కలుసుకున్నారు. పార్టీ ఇస్తానని రమణ చెప్పడంతో అందుకు యువతి అంగీకరించింది. ముగ్గురు చిలకలపాలెం పొందూరు రహదారిలో ఎన్ఏసీఎల్ సమీపంలోని ఓ తోటలోకి వెళ్లారు. అక్కడున్న పాడుబడ్డ ఇంటి దగ్గరకు చేరుకున్న తరువాత రమణ, రవిలు బజారుకు వెళ్లి కూల్ డ్రింక్స్, మద్యం బాటిళ్లు, నిరోధ్ ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఆమె మద్యం సేవించేందుకు నిరాకరించడంతో కూల్ డ్రింక్ తాగమని బలవంతం చేశారు. కూల్ డ్రింక్ లో మద్యం కల్పించారు. డ్రింక్ తాగిన కాసేపటికి ఆమె మత్తులోకి జారుకుంది. ఆ సమయంలో తనపై అఘాయిత్యం జరిగిందంటోంది బాధితురాలు. బాధితురాలు మత్తులోకి జారుకున్న తరువాత రమణ ఆహారం కోసం మార్కెట్కు వెళ్లాడు. అక్కడే ఉన్న రవి తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని చెబుతోంది బాధితురాలు. స్పృహలోకొచ్చి చూసేసరికి వివస్త్రగా ఉండడంతో షాక్ అయింది. అక్కడ రమణ, రవిలు లేకపోవడంతో వారి కోసం కేకలు వేసింది. రోడ్డు మీదకు చేరుకునేసరికి రమణ అటుగా వచ్చాడు. ఆమె పరిస్థితి చూసి మొదట పొందూరు ఆసుపత్రికి, అక్కడి నుంచి రాజాం ఆసుపత్రికి చికిత్స కోసం తీసుకువెళ్లాడు. అప్పటికే రవి పరారు కాగా బాధితురాలిని ఆసుపత్రిలో చేర్పించి రమణ ఎస్కేప్ అయ్యాడు. అఘాయిత్యానికి పాల్పడ్డమే కాకుండా తన ఫోన్లు, ఇతర వస్తువులు కూడా తీసుకువెళ్లిపోయారని ఆరోపిస్తోంది బాధితురాలు.
వద్దని చెప్పాడు. చెప్పినా సరే తాగిని మన ఇద్దరం తాగుతున్నాం, అమ్మాయి తాగకపోతే బాగోదు అని చెప్పేసి తాగిపించారు. తాగిపించడం వల్ల తాగినప్పుడు కాంచి మరి గేలే ఇలా తాగాను, ఇలాగే పడిపోయాను. మరి మాట లేదు, ఏమి లేదు, చెయ్యి కూడా కనీసం ఎత్తలేకపోయాను, అలా అయిపోయింది.
ఒక అతను తీసుకొచ్చినట్టు, అతనితో పాటుగా వాళ్ళ ఫ్రెండ్ రవిని కూడా తీసుకొచ్చినట్టు, ఇద్దరు రవిని అమ్మాయిని తోటలో పెట్టి వాడు తినడానికి ఐటెం తీయడానికి చిలకపాలెం వెళ్ళినట్టు, ఆ వచ్చేలోపు వాడు కూల్ డ్రింక్లో మొత్తం మందు బ్రాందీ కలిపి తాగించి ఆ మైకంలో ఆవిడని అనుభవించినట్టు స్టేట్మెంట్ ఇస్తుంది ఆవిడ.
బాధితురాలు చికిత్సకు వచ్చిన తరువాత ఈ అత్యాచార ఘటన వెలుగు చూసింది. దీంతో రాజాం పోలీసులు ప్రాథమిక సమాచారం తెలుసుకుని పొందూరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాధితురాలికి మెరుగైన చికిత్సను అందించేందుకు రిమ్స్ కు తరలించారు. ప్రస్తుతం బాధితురాలు రిమ్స్ లో చికిత్స పొందుతోంది. పొందూరు ఎస్ఐ, జేఆర్పురం సీఐలు బాధితురాలితో మాట్లాడి అఘాయిత్యంపై విచారణ మొదలుపెట్టారు. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. పారిపోయిన రవి, రమణలు పోలీసులకు లొంగిపోయినట్లు తెలుస్తోంది. స్నేహం పేరుతో నమ్మించి వంచించి చివరకు అఘాయిత్యానికి పాల్పడ్డ ఈ దారుణం స్థానికంగా సంచలనమైంది.